Nirudyogi Bachao, Unemployed Bachao, dear students and risk fighters of Andhra Pradesh and Telangana, warm welcome to all of you. So Telangana రాష్ట్రంలో చాలామంది ఎదురు చూస్తున్న పెద్ద నోటిఫికేషన్ ఎస్ఐ కానిస్టేబుల్, దాంతోపాటు గ్రూప్స్ చాలా నోటిఫికేషన్లు ఎదురు చూస్తున్నారు. ముందుగా I want to give some clarification for the police department notification. I can say that as per my opinion, ఈ సంవత్సరం నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ ఎండింగ్లో ఖచ్చితంగా పోలీస్ నోటిఫికేషన్ ఉంటుంది, అలా ఎలాంటి అనుమానం లేదు. ఈ సంవత్సరం ఎండింగ్లో ఇస్తారు. నెక్స్ట్ ఇయర్లో 2026లో ఖచ్చితంగా వాళ్ళు మెయిన్స్ కూడా కంప్లీట్ చేస్తారు. ఈ ఇయర్ మ్యాక్సిమం ప్రిలిమ్స్ కంప్లీట్ చేస్తారని ఒక ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది. ఇంకా మీకు దగ్గర దగ్గర 9 months 10 months time ఉంది. ఈ 1 ఇయర్ మొత్తం కూడా ప్రిలిమ్సే. నెక్స్ట్ ఇయర్లో ఖచ్చితంగా ఈవెంట్స్ మెయిన్స్ కంప్లీట్ చేస్తారు. సో మీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, నీ అన్ఎంప్లాయీస్ కానీ నేతాజీ ఫాలోవర్స్ కానీ, మీరు ఎస్ఐ పోలీస్ రాసేవాళ్ళు, ప్రిపేర్ అయ్యేవాళ్ళు మిగతా ఏ జాబ్స్ పడ్డా వాటికి కూడా అప్లై చేయండి. That is very important. నేను ఎస్ఐ మాత్రమే రాస్తా, కానిస్టేబుల్ మాత్రమే రాస్తా అంటే you will lose your career. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఈవెంట్స్ మెయిన్స్ ఈ సంవత్సరం పెట్టే పరిస్థితి లేదు. ఇప్పుడు సమ్మర్ అయిపోతుంది. ఈ సమ్మర్ అయిపోయినాక మళ్ళీ సమ్మర్ అంటే ఎప్పుడు నెక్స్ట్ ఇయరే మళ్ళీ. సరే, మేము కోచింగ్ సెంటర్లము, పుస్తకాలు అమ్ముకునే వాళ్ళము, ఆన్లైన్లో అమ్ముకునే వాళ్ళము, చెప్తాం జూన్లో వస్తుంది, నెక్స్ట్ 2 months వస్తుంది, బ్యానర్లు పెట్టుకుని రోడ్ల మీద, అది మా పని మేము చేసుకుంటాం. దాన్ని నమ్మి మీరు మోసపోవద్దు. కొంతమంది రిచ్ పీపుల్ టైం వాళ్ళు జాయిన్ కావాలి, ఎందుకంటే ఈ రోడ్ల మీద పోస్టర్లు ఇవన్నీ బ్యానర్లు పెట్టుకునే ఏంటంటే అది ఒక బిజినెస్ మాది, దాన్ని మీరు పట్టించుకోవద్దు. Is it true? ఎందుకంటే మా పని ఏంటంటే గవర్నమెంట్ చెప్పింది మేము వినము. జస్ట్ మేము ఏంటంటే యాడ్స్ వేసుకుంటేనే మీరు ఇప్పుడు నుంచి యాడ్స్ ఇచ్చుకుంటూ పోతే రోడ్ల మీద ఇస్తేనే మీరు వస్తారు, జాయిన్ అవుతారు. కాబట్టి అది మా ట్రెండ్. కానీ నేను పూర్ పీపుల్ గురించి మాట్లాడుతున్నా, మిడిల్ క్లాస్ పీపుల్ గురించి మాట్లాడుతున్నా. మీరు అనవసరంగా వ్యవసాయం మానేసి, కొంతమంది వ్యవసాయం చేస్తారు పిల్లలు పాపం ఊర్లలో, కొంతమంది పార్ట్ టైం జాబులు చేస్తారు, కొందరు ప్రైవేట్ జాబులు చేస్తారు. ఇక వాడొకడు వీడొకడు నోటిఫికేషన్ నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అనగానే అవన్నీ మానేసి ఇక్కడికి వస్తారు. అది ఇప్పుడు రాదు, డిసెంబర్ నవంబర్లో వస్తుంది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అక్టోబర్ నవంబర్లో ఉంటుంది మెయిన్స్ ఎగ్జామ్. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి ఎవడు కూడా ఫుడ్ పెట్టాడు, రూమ్ రెంట్ కట్టాడు, హాస్టల్ ఫీజు కట్టరు. మీ దగ్గర డబ్బులు తీసుకుంటారు మళ్ళీ కోచింగ్ ఫీజు పేరు చెప్పి. నేను ఎవరికి ఎగనెస్ట్గా మాట్లాడలేదండి, వాస్తవాలు చెప్తున్నా.
అఖిల్ అడుగుతుండే, ఎస్ ఏప్రిల్లో నోటిఫై ఉంది కదా అన్నారు. ఎస్, ఏప్రిల్లో ఉంటుందని చెప్తారు. ఏప్రిల్లో చెప్పారు మనకు కూడా, నేను కాదంటలేను. ఏప్రిల్లో గురించి మాట్లాడితే మే, జూన్, జూలై వరకు కూడా ఇదే నడుస్తుంది. అప్లికేషన్ ఫామ్స్, దాని డేట్ ఎక్స్టెండ్ చేయడము, తర్వాత ఎగ్జామ్ పెట్టడం అనేటువంటిది పెడితే ప్రిలిమ్స్ అనేటువంటిది డిసెంబర్లో అవకాశం ఉంది. ప్రిలిమ్స్ నేను చెప్పేది. మళ్ళీ ఈవెంట్స్ మెయిన్స్ నెక్స్ట్ ఇయరే. అది నా ఒపీనియన్ అండి. సరే, ఎవరు హర్ట్ కావాల్సిన అవసరం లేదు, ఎవరు ఫీల్ కావాలి, మీ అభిప్రాయం మీది, నా అభిప్రాయం నాది. ఎందుకంటే ఇక్కడ లాస్ట్ టైం చాలా కేసులు అయినాయి, సుప్రీంకోర్టు దాకా పోయింది పోలీస్ కేసులు. ఈసారి అలా జరగకుండా పగడ్బందీగా అనేది ఒకటి తెలిసింది నాకు పేర్లు. ఇక్కడ నేను ఎవరు హర్ట్ చేయడానికి నేను చెప్పట్లేదు. కాకపోతే కొంతమంది ఏజ్ గురించి మాట్లాడుతున్నారు. ఏజ్ ఇంకా కూడా పెంచే అవకాశం ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్, అది కూడా మాకు వచ్చిన వార్త. ఏజ్ కూడా పెంచే అవకాశం కూడా కనబడుతుంది. కానీ నేను ఎందుకు ఈ విషయం మీకు చెప్తున్నా అంటే, ఓపెన్గా మీ ప్రిపరేషన్ స్టైల్ మార్చుకోండి. ఎందుకంటే ప్రిలిమ్స్ అంటే 25 మార్కులు అర్థమెటిక్, 25 మార్కులు రీజనింగ్, 150 మార్క్, 170, 150 మార్కులు జిఎస్ ఇచ్చాడు. జనరల్ స్టడీస్ ఇంగ్లీష్ 150 మార్కులు, 25 మార్కులు, 23 మార్కులు ఏమో అర్థమెటిక్, 23 మార్కులు రీజనింగ్ ఇచ్చాడు. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఎస్ఐ కానిస్టేబుల్ అనగానే ఆ మ్యాథ్స్ నేర్చుకుంటే జాబ్ వస్తుంది, మ్యాథ్స్ నేర్చుకుంటే 23 మార్కులే వస్తాయి, జాబ్ కూడా క్వాలిఫై కూడా కారు మీరు. ఎక్కువ సిలబస్ జిఎస్కి ఇచ్చిండు. జనరల్ స్టడీస్ 150 మార్కుల పేపర్ మీరు చెక్ చేసుకోండి, 143 మార్కులు. ఏది హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, కరెంట్ అఫైర్స్కి 143 మార్కులు, ప్లస్ ఇంగ్లీష్ కూడా, ప్లస్ మెయిన్స్ కూడా. కానిస్టేబుల్ కూడా 25, 23 మార్కులే అర్థమెటిక్, 23 మార్కులు రీజనింగ్, మిగతా మొత్తం కూడా జనరల్ స్టడీస్. అయితే చాలా మంది దీన్ని మోసపోతున్నారు. గవర్నమెంట్ చెప్పింది, అది వెబ్సైట్లో పెట్టారు, మీరు చెక్ చేసుకోండి కావాలంటే. తర్వాత చాలా మంది తెలియని విషయం ఏంటంటే ఎస్ఐ వాళ్ళకు మాత్రము మెయిన్స్లో సపరేట్ పేపర్ ఇచ్చాడు. ఇది 200 మార్కులు అర్థమెటిక్ రీజనింగ్ ఇచ్చాడు, ప్యూర్ మ్యాథ్స్ కలిపి. అది ఎప్పుడు నెక్స్ట్ ఇయర్ ఉంటుంది, డిసెంబర్లో లేదా అక్టోబర్లో వచ్చే సంవత్సరం. సో మీరు ఇప్పటి నుంచి దాని మీద ఫోకస్ చేసి ఈ కోర్టు జాబులు, రైల్వే జాబులు, తర్వాత ఇంకేం పడ్డాయి టీసీ, ఇంకే వేరే పోస్ట్ పడ్డాయి కదా మనం రీసెంట్గా. ఓకే, ఏ జాబ్ పడ్డా అప్లై చేయండి. కొంతమంది ఏం చేస్తారంటే మోసగాళ్ళు మార్కెట్లో ఈ బ్యానర్లు పెట్టి, పోస్టర్లు పెట్టి, రోడ్ల మీద, బస్ స్టాప్లల్లో, శ్మశాన వాటిక దగ్గర, ఆ బ్రిడ్జ్ దగ్గర, తర్వాత ఇక్కడ మెట్రో దగ్గర మొత్తం మార్కెట్లో కూరగాయలు అమ్మినట్టు పెడుతున్నారు మొత్తం బ్యానర్లు. వాళ్ళ మాయలో పడి మోసపోకండి. ఎందుకంటే వాళ్ళకు రెంట్లు కట్టుకోలేక ఒకటే క్లాస్లో 60 మంది, 70 మందిని కూర్చోబెడుతున్నారట. 70 పైనే ఇంకా నాకు తెలిసిన వార్త. మీరు ఇంట్లో కూర్చొని చదువుకోండి మంచిగా, ఎందుకు ఆ పిచ్చి కోచింగ్లు చెప్పండి మీరే. 90 మంది, 80 మంది కూర్చున్న దాంట్లో నువ్వు కూర్చుంటే నీకేమొస్తుంది? ఇంకా 23 మార్కుల కోసం, 22 మార్కుల కోసం మంచిగా బుక్కులు తెచ్చుకొని, టెక్స్ట్ బుక్కులు తెచ్చుకొని, General studies, reasoning, arithmetic practice చేయండి. ఈ చిల్లర వ్యాపారం బంద్ చేయండి. ఈ హాస్టల్ ఫీజులు తక్కువ ఉంటాయండి? ఓ my God, 70 మంది 80 మందిని కూర్చోబెడుతున్న తెలిసింది వార్త. It's very dangerous. మళ్ళీ సిలబస్ కూడా కన్ఫర్మ్ కాకముందుకే గవర్నమెంట్కి చెప్పలే. లాస్ట్ టైం 25 మార్కులు, ఇప్పుడు 22 వస్తాయో 20 వస్తాయో తెలియదు రీజనింగ్ అర్థమెటిక్. ఇంకా తగ్గిస్తున్నారు, మనకు తెలియదు కదా మనకి. కాబట్టి ఎస్ఐ కానిస్టేబుల్ పిల్లలు, I'm advising you, you prepare for all the government jobs. మీకున్న సిలబస్, మీరు కష్టపడే కష్టం అన్నిటికీ పనికి వస్తుంది. ఎవరు చెప్పిండు సిలబస్ వేరే అని? గ్రూప్ 3 అయినా, గ్రూప్ 4 అయినా, గ్రూప్ 2 అయినా, రైల్వే అయినా, ఏఈఓ ఏఓ అయినా, ఎఫ్ఎస్ఓ అయినా, పేపర్ 1 జనరల్ స్టడీస్ అందరికీ సేమ్ ఉంటుంది. ఇది మీరు గమనించాలి. ఇప్పుడు హిస్టరీ ఉందనుకోండి, ఇప్పుడు ఎస్ఐ హిస్టరీ వేరే, గ్రూప్ 2 హిస్టరీ వేరే ఉండదు. వెయిటేజ్ వేరే ఉండొచ్చు, మార్క్స్ తేడా ఉంటుంది, ఇందులో తేడా ఉండదు, గమనించాలి. నేను లైవ్లో చెప్తున్నా క్లియర్గా, you should be very careful before practicing. Job calendar గురించి చాలా మంది అడుగుతున్నారు, నేను కాదనట్లేదు. జాబ్ క్యాలెండర్ ఎలా ఉంటుందంటే, you should understand, చెప్తున్నా నేను జాగ్రత్తగా. జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఇది కంపల్సరీ అదే రోజు ఇవ్వాలని డేట్ మనకు చెప్పలేదు. ఆ మంత్లో దాని గురించి ఏదైనా వార్త రావచ్చు, ఇది జాగ్రత్తగా గమనించాలి మీరు. అలా local issue, non local issue ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, రీసెంట్గా గవర్నమెంట్ కూడా ఈ కులగణన సేకరించి దాంట్లో కొన్ని తప్పులు నేను కొంతమంది దాన్ని బట్టి కూడా ఇది డిపెండ్ ఉంటాయి నోటిఫికేషన్లు. రిజర్వేషన్లు మారిపోతే ఆటోమేటిక్గా అన్నీ మారిపోతాయండి. సరే, నేను మిమ్మల్ని I'm not disappointing you, నేను లైవ్లో చెప్తున్నా, మీరు గమనించాలి, అన్ని తెలుసుకోండి, జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. I support you, you prepare well. మీకేమైనా చెప్పాలనుకుంటే లైవ్లో కామెంట్ చేయండి, I give the advice. చాలా మంది ఎప్పటి వరకు వచ్చే ఉంది పీసీ నోటిఫికేషన్ అంటున్నారు. నేను అనుకుంటున్నా ఈ సంవత్సరం పక్కా వస్తుంది, కానీ ఈ మంత్ డేట్ నేను ఇప్పుడు చెప్పలేను. మీరు అనుకున్నట్టుగా 1 మంత్లో 2 మంత్స్లో అనేది సాధ్యం కాకపోవచ్చు అని నేను మీకు చెప్తున్నా. సరే, కొంతమందికి నచ్చక డిస్లైక్ కొడతారు. మీకు ఏంటంటే మీకు నచ్చినట్టుగా మాట్లాడితే మీకు ఇష్టం, నాలాగా నిజాలు చెప్తే నచ్చదు. ఎందుకంటే మీకు కావాల్సింది ఆఫర్లు, బొనంజా ఆఫర్లు, సీట్లు అయిపోతున్నాయి, అవి అయిపోతున్నాయి, ఇవి అయిపోతున్నాయి, ఇట్లా మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది కొంతమందికి. కంపల్సరీ వెళ్ళాలన్నా విక్రమ్, మీకు జాబ్ వచ్చింది కదా కానిస్టేబుల్ ఎస్ఎస్జిడి, వెళ్ళానా, సంతోషం, congratulations. Yes yes Madhu, prepare అవ్వండి, I support you.
నేను మళ్ళీ లైవ్కి వస్తా కొంచెంసేపు అయినాక. Wish you all the best. ఈ టీజీ ట్రాన్స్కో నోటిఫికేషన్ గురించి అప్డేట్ ఏం లేదు, నేను తెలుసుకొని చెప్తా. ఫ్రెండ్స్, ఈ కోచింగ్ సెంటర్ మాయలో పడకండి. ఒక ఎవరైనా మంచిగా కోచింగ్ ఇచ్చి తక్కువ మందిని కూర్చోబెట్టి మిమ్మల్ని కేర్ తీసుకొని ఎగ్జామ్లు పెట్టి మంచిగా ప్రిపేర్ అయితే అక్కడ కోచింగ్ తీసుకోండి, లేదంటే మంచిగా ఇంటికాడ చదువుకోండి. ఆ గుంపులో గోవిందరావు కూర్చొని ఆ దొంగ ఆఫర్లు, బొనంజా ఆఫర్లలో మోసపోకండి. మీ ఇష్టం. నేను ఎవరి గురించి ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదు. నేను always stand for unemployees, stand for students. Even నేను కూడా గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తాను, నేను ఇన్స్టిట్యూట్లో పనిచేస్తాను. కానీ నేను ఎవరిని కూడా చెప్తున్నా, ఎవరికి కించపరిచే ఉద్దేశం చెప్పట్లేదు. స్టూడెంట్స్ బెనిఫిట్ పొందాలి. Wish all the best. జై హింద్, జై శ్రీ నేతాజీ.